క్యాన్సర్ వ్యాధిపై అవగాహన కల్పించేందుకు LB Nagar rock town residents కాలనీకి జీడీ గోయెంకా పాఠశాలలో కామినేని ఆసుపత్రి ఆధ్వర్యంలో 200 డ్రోన్లతో నిర్వహించిన భారీ డ్రోన్ షో విజయవంతంగా నిర్వహించారు. ప్రపంచ క్యాన్సర్ దినం నేపథ్యంలో ఈ వినూత్న కార్యక్రమం నిర్వహించారు. క్యాన్సర్ను త్వరగా గుర్తించడం, వెంటనే చికిత్స చేయించుకోవడం లాంటి అంశాల ప్రాధాన్యం గురించి సాధారణ ప్రజలందరికీ అవగాహన కల్పించేందుకు అత్యున్నత సాంకేతిక పరిజ్ఞానంతో ఈ డ్రోన్ షో ఏర్పాటు చేశారు. ఎల్బీ నగర్, నాగోల్, చైతన్యపురి తదితర ప్రాంతాలకు చెందిన పలువురు పాఠశాల విద్యార్థులు, ప్రజలు కలిసి దాదాపు 5,000 మందికి పైగా హాజరై డ్రోన్ షో చూశారు.
మనకు ప్రజల్లో అవగాహన కల్పించడానికి క్యాన్సర్ కారకాలు ఏంటి, వాటిని ఎలా నివారించవచ్చు, అలాగే ప్రాథమిక దశలో గుర్తిస్తే క్యాన్సర్ను ఎలా నయం చేయవచ్చు, దాని గురించి ప్రజలకు అవగాహన తెలియజేయడానికి ఈ ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం అనేది జరపబడుతుంది. ఈరోజు మనము ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం సందర్భంగా రేపు మెయిన్ ఈవెంట్ ఉంది కాబట్టి ఈరోజు కామినేని హాస్పిటల్ తరపున ఈ ప్రత్యేకంగా డ్రోన్ షో అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఇది first of its kind, first time హైదరాబాద్లో జరుగుతుంది ఈవెంట్. ఇలా డ్రోన్ షో జరగడము ఇది ముఖ్యంగా ప్రజల్లో ఒక అవగాహన క్రియేట్ చేయడానికి, అలాగే క్యాన్సర్ నివారణ కోసం మనకు ముందుగా గుర్తిస్తే దాన్ని నయం చేయవచ్చు అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయబడింది. మనం ప్రపంచంలో చూస్తే క్యాన్సర్ కేసులు గణనీయంగా పెరుగుతున్నాయి. సుమారుగా మన దేశంలో 20 లక్షల క్యాన్సర్ పేషెంట్స్ ఇప్పుడు ఉన్నారు. పురుషుల్లో చూసుకుంటే మనకు టొబాకో వల్ల, పొగాకు వల్ల నోటి క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్ ప్రధానంగా చెప్పుకోవచ్చు. అలాగే మహిళల్లో బ్రెస్ట్ క్యాన్సర్, సర్విక్స్ క్యాన్సర్. ఇంతకుముందు సర్విక్స్ క్యాన్సర్ ప్రధానంగా ఉండేది. ఇప్పుడు పాప్స్మీర్ అనే ప్రాథమిక దశలో గుర్తించే టెస్ట్ వల్ల చాలా వరకు సర్విక్స్ క్యాన్సర్ తగ్గిపోయింది. అలాగే క్యాన్సర్ వ్యాక్సిన్స్ వచ్చాయి సర్విక్స్ క్యాన్సర్ కోసము. సో బ్రెస్ట్ క్యాన్సర్ అనేది ఇప్పుడు చాలా గణనీయంగా పెరుగుతుంది. పట్టణాల్లో అలాగే పెరుగుతుంది, గ్రామీణ ప్రాంతాల్లో అలాగే పెరుగుతుంది. ముఖ్యంగా చూస్తే మన లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల, మన ఆహారం తినే ఆహారంలో మార్పుల వల్ల, లైఫ్ స్ట్రెస్ వల్ల, అలాగే పొగాకు, ఆల్కహాల్ తీసుకోవడం వల్ల, ఇవన్నీ లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల మన క్యాన్సర్ కేసులు గణనీయంగా పెరుగుతుంది. సో ఏం చేయాలి మనం ఈ క్యాన్సర్ తగ్గాలి అని అంటే ఏం చేయాలి? ఫస్ట్ ప్రాథమిక దశలో గుర్తించడం ఒకటి, అలాగే క్యాన్సర్ నివారణ కోసము మనం మన జీవిత శైలిని మార్చుకోవడము, క్యాన్సర్ గుర్తించినట్లయితే దాన్ని మనము ట్రీట్మెంట్ కోసం తొందరగా వెళ్ళడం, అర్లీ స్టేజ్లో గుర్తించగలిగితే క్యాన్సర్ను డెఫినెట్గా జయించవచ్చు. చాలా మందికి క్యాన్సర్ అంటే ఇది నయం కాదు, క్యాన్సర్ ఒకసారి వచ్చింది అని అంటే ఇంకా ప్రాణం పోవాల్సిందే అనే అపోహ చాలా మందిలో ఉంది. సో ఈ అవగాహన అనేది చాలా ముఖ్యం. అది మనకు క్యాన్సర్గా మనకు ప్రజల్లో అవగాహన కల్పించడానికి క్యాన్సర్ కారకాలు ఏంటి, వాటిని ఎలా నివారించవచ్చు, అలాగే ప్రాథమిక దశలో గుర్తిస్తే క్యాన్సర్ను ఎలా నయం చేయవచ్చు.
కొన్ని డౌట్స్ అనుకుంటే హెల్దీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేస్తున్నా.